రవాణా సౌకర్యాలు లేకపోయినా కూడా ఊళ్ళో ఏదన్నా ప్రాబ్లం ఉంది, ఆరోగ్య సమస్య ఉంది అంటే అర్ధరాత్రి పూట కడుపులో బిడ్డను పెట్టుకొని కూడా గ్రామాలకు పోయి సర్వీస్ చేస్తారు. బహుశా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. ఎందుకంటే ఆయన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల వైపు చూసేసంటి వాడు తప్ప గ్రామాల వైపు చూసేవాడు కాదు. పథకం ఉంది, హలో డాక్టర్ అని చెప్పి పథకం ఉంది. కానీ దానికంటే ముందు ఇక్కడ కష్టపడి పనిచేసి మీ పాలక ప్రభుత్వాలకు మంచి పేరు తీసుకొని రావడానికి ఎన్ని ఇబ్బందులున్నా కాలినడకన గ్రామాలకు పోయి వైద్యం అందించేటువంటి ఆశా వర్కర్ల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్పింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది, ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, వివిధ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక మనిషి బ్రతకడానికి ఇరవై ఆరు వేల రూపాయలు మినిమం వేతనం ఉండాలని చెప్పి మీ ప్రభుత్వాలు, మీ పాలక వర్గాలు మేము ఓట్లు వేస్తే మీరు గెలిచి మీరు పార్లమెంట్ లో కూర్చొని చర్చించి ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఉండాలని మీరే ప్రకటించారు. మీరు ప్రకటించినటువంటి నిర్ణయాలు మీరు అమలు చేయమంటే మేము వీధుల్లోకి వచ్చి ఆందోళన చేయాలి. ఆందోళన చేస్తే ఒక్కొక్కడు మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా బాగా బలిసి కొట్టుకుంటున్నారని నిన్న ఒక ఎమ్మెల్యే పార్వతీపురంలో ఒకరు మాట్లాడారు. మొన్న అంగన్వాడీల ఆందోళన దగ్గర పోయి ఆ టెంట్ పైన పడి ఇంకొక ఎమ్మెల్యే దాడి చేయించాడు. మీరు ఏమైనా మాట్లాడితే మీ తాళాలు పగలగొట్టి వాలంటీర్లకు బాధ్యతలు అప్పగిస్తామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. దీని అంతటికీ కారణం మనం కూడా ఒక్కసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే అబ్బా ఒక్కటే కదా అడిగింది, ఈ మొగోడు ఒక్కసారి అధికారం ఇచ్చి చూస్తే మన జీవితాల్లో వెలుగు నింపుతాడని చెప్పి మనం బాగా ఇచ్చాం. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం. కళ్ళు ఈడ పెట్టుకోరా స్వామి అంటే నన్నెత్తున పెట్టుకొని కళ్ళు పైకి చూస్తాను తప్పితే కిందికి దిగల ఆయన కళ్ళు. అందుకనే రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఇలాంటి మాటలు మాట్లాడి మా జీతాలు పెంచకపోతే లేదా మేము అడిగినటువంటిది ఏమన్నా ఉందా? కరోనా టైంలో ఎవడు కాపలా కాశాడు ప్రజల ప్రాణాలకు? ఆశా వర్కర్లు కాదా? గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి ఈ నర్సమ్మలు కాదా? ఎవడన్నా కార్పొరేట్ హాస్పిటల్లో ఎవడన్నా కాపలా కాశాడా? వాళ్ళు ఇంత కరోనా వస్తే ఆసుపత్రులకు తాళాలు వేసుకొని బతుకు జీవుడా అని చెప్పి వాళ్ళు పారిపోతే ప్రాణాలకు తెగించి ప్రజల కాపాడింది ఈ యొక్క ఆశా వర్కర్లు. కనీసం మినిమం జ్ఞానం లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇక మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వమని అడిగితే మేము ఐదు సంవత్సరాలుగా కొట్లాడాలా?
మరణించిన కుటుంబానికి మమ్మల్ని మళ్ళీ ఆశాలుగా ఎవరైనా మా కుటుంబంలో వాళ్ళు తీసుకొని కారుణ్య నియామకాలు చేపట్టాలంటే మాకు చట్టం వస్తాదా? మీ ఎమ్మెల్యే ఎవరన్నా మీ పార్టీ ఎమ్మెల్యే చచ్చిపోతే వాడి పిల్లానికి ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, లేదా మొగుడికి ఎమ్మెల్యే సీట్ ఇస్తారు. రేపు పొద్దున బాలినేని శ్రీనివాసరెడ్డి నేను రాజీనామా చేస్తానా నేను రాజీనామా చేస్తానంటే ఆయన కొడుకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు. మేము ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మేము పనిచేసి అక్కడ మేము రిటైర్ అయితే మా ఇంట్లో ఉండే వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మీకు చట్టాలు గుర్తుకొస్తాయి, హక్కులు గుర్తుకొస్తాయి. మాకు మాత్రం మీకు మాత్రం ఏమీ రావా? మీ ఎమ్మెల్యేలకు జీతాలు ఎప్పుడైనా నెలా పొద్దు కాకుండా ఆరు నెలల కింద, మూడు నెలల కింద, తొమ్మిది నెలల కింద జీతాలు మీరు ఇస్తా ఉన్నారా? మీరేమో నెల నెల వచ్చిన పన్నుల్లో ముందే మీకు జీతాలు కావాలి. ఆ తీసుకునేంత లక్ష యాభై వేలు, రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు మీరు జీతాలు తీసుకుంటా మేము అడిగితే జీతాలు లేవని చెప్తా ఉన్నారు. మనకు కావాల్సినటువంటి హక్కులు అడిగితే లేదని చెప్తా ఉన్నారు. అందుకనే ఆశా వర్కర్లందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎర్ర జెండాలుగా అది ఏఐటీసీ కావచ్చు, సిఐటి కావచ్చు, ఎప్పుడైనా కూడా కార్మిక వర్గానికి ఎర్ర జెండా తప్ప ఏ ఒక్కడు కూడా మీకు అండగా నిలబడేటువంటి సమస్య లేదు. మీకోసం నిలబడేది, మీ హక్కులను కాపాడేది, మీ జీవితాల్లో వెలుగు నింపేది, సమాన పనికి సమాన వేతనం కావాలని డిమాండ్ చేసేదే ఎర్ర జెండా. అందుకనే రేపు ఎర్ర జెండా పట్టుకుంటాం, మేము పోరాటం చేస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున ఒక పావలాను అర్ధ రూపాయలు పెంచితే ఆయనకు పాలాభిషేకాలు, నీళ్ళాభిషేకాలు ఆయనకు చేస్తారు. మేము మాత్రం ఇక్కడ నరి రోడ్లు దెబ్బలు తింటాం, పోలీసులతో తన్నులు తింటాం, మీకోసం కొట్లాడతాం. మీరేమో అక్కడ పాలాభిషేకాలు చేస్తారు. ఆయన ఏమైనా కూడా ఆ పులివెందుల దగ్గర ఉన్నటువంటి ఇడుపుల బావిలో నాలుగు ఎట్లు పన్నెండు కాళ్ళ ఎట్లు పెట్టి తుక్కి దున్ని కిరసాలు పండించి వాళ్ళ నాయనిచ్చినటువంటి డబ్బుల్లోంచి మీకేమన్నా ఇస్తా ఉన్నాడా? మీరు ఒక్కసారి ఆలోచించమని చెప్పి కూడా మీకు కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు చీర కొంటే ట్యాక్స్ కడతారు, మీరు నూనె కొంటే ట్యాక్స్ కొంటారు, చివరికి శానిటేషన్ ప్యాడ్లు వాడినా కూడా మనం ట్యాక్సులు కడితే ఆ డబ్బులే గవర్నమెంట్కి వచ్చే వాటిలోంటి జీతాలు ఏమంటే టాప్ ప్రయారిటీలో వాళ్ళు తీసుకుంటారు. చివరికి మనకు పిచ్చ వేస్తా ఉన్నారు. మనం అడిగేటువంటిది హక్కులు, ఫిక్షన్ కాదు. జగన్మోహన్ రెడ్డి కళ్ళు తలకెక్కి నీకు పైన కిక్కెక్కి నువ్వు ప్రవర్తిస్తే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్లో నీకెక్కినటువంటి మంపరాన్ని కిందికి దించేటువంటి వాళ్ళు కూడా వీళ్ళే అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి ఆందోళనకు సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తూ ముగిస్తా ఉన్నారు.